మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను ఎందుకు కలిశారు? గవర్నర్ను కలిసిన తర్వాత ఏం మాట్లాడారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో మొదలైనటువంటి ప్రశ్నలు ఇవి. చంద్రబాబు నాయుడు సింగపూర్లో ఉన్నప్పటికీ మనసు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిశారు, గవర్నర్తో ఏం మాట్లాడారు, అందుకు సంబంధించి వివరాలు బయటికి రాలేదు. వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఏదో జరుగుతోంది, అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిశారు. అందుకే చంద్రబాబు నాయుడు ఈ విషయం పైన కీలకంగా వాకబు చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారం తెలుసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో కూడా ఒక టెన్షన్ మొదలైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రేపో మాపో అరెస్టు చేస్తోందంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో వార్తలు వస్తున్నాయి. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూడా ఇదే అంశాన్ని పలుమార్లు ప్రస్తావిస్తోంది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సడన్ గా గవర్నర్ను కలవడం, ఆ తర్వాత పిఎస్సి సమావేశం నిర్వహించడం, పిఎస్సి సమావేశంలో కూడా కీలక వ్యాఖ్యలు చేయడం, ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం పట్ల తెలుగుదేశం పార్టీలో అటెన్షన్ మొదలైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్టెప్ వేయబోతున్నారు? మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చిందని ఒక ప్రచారం జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు అంటూ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఢిల్లీ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పిలుపు రావడం కూడా తెలుగుదేశం పార్టీలో టెన్షన్కు కారణమైంది. అందుకే తెలుగుదేశం పార్టీ ఏం జరుగుతోందని తెలుగుదేశం పార్టీ అధినేత సింగపూర్ నుంచి సమాచారం తెలుసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు వైఎస్ఆర్సీపీ అడుగులను పసిగట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం చాలా సైలెంట్గా వ్యవహరిస్తోంది, సైలెంట్గా ఉంటున్నటువంటి నేపథ్యం. గతంలో వైఎస్ఆర్సీపీ నేతలు తెలుగుదేశం పార్టీ అకృత్యాలపైన, అన్యాయాలపైన, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన పైన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జిల్లాలకు వెళ్తుంటే ఏ విధంగా అడ్డుకుంటుంది, ఇలాంటి అంశాలపైన గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు. కానీ ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలిసినప్పటికీ ఎందుకు కలిశారు, ఏం మాట్లాడారు, అందుకు సంబంధించిన వివరాలు ఏంటని వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రావడం లేదు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో టెన్షన్ మొదలైంది. అటెన్షన్ మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైనే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కేంద్రీకరించిన పరిస్థితి. పేరుకు సింగపూర్లో ఉన్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనే టెన్షన్ చంద్రబాబు నాయుడులో మొదలైనట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. Y C P M P Mithun Reddy arrest జరగడం, ఆ తర్వాత సిట్ అధికారులు ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ రూపొందించడం, అందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించడం, ఇలాంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ను కలవడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందని వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో ఢిల్లీ నుంచి ఎందుకు పిలుపు వచ్చింది? ఢిల్లీ పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజంగా అరెస్ట్ అవుతారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే ఢిల్లీ పెద్దలు ఊరుకుంటారా? ఇలాంటి కీలకమైనటువంటి ప్రశ్నలు రాష్ట్ర రాజకీయాల్లో లేవనెత్తుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం జరిగినా సరే ధైర్యంగా ఎదుర్కోవాలని వైఎస్ఆర్సీపీ నేతలకు ఇప్పటికే బోధించినట్టు తెలుస్తోంది. ఆ మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిఏసీ సమావేశంలో దిశానిర్దేశం చేసినట్టు రాజకీయ వర్గాల్లో విశ్లేషణ జరుగుతోంది. వైఎస్ఆర్సీపీ పిఏసీ సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసులో ఎలాంటి పరిణామాలు ఎదురైనా సరే వాటిని ధీటుగా ఎదుర్కోవాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఆగస్టు పదహైదు తర్వాత కీలకంగా వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. ఈలోపు ఎలాంటి పరిణామాలు జరిగినా సరే ఆ పరిణామాలను ఎదుర్కొంటూ ప్రజల్లోకి బలంగా వైఎస్ఆర్సీపీ వాయిస్ని తీసుకెళ్లాలి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అవినీతి అక్రమ వ్యవహారాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి, ప్రజల్లో బలంగా వాయిస్ వినిపించాలి. ఆ మేరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసినట్టు రాజకీయ వర్గాల్లో ప్రధానంగా చర్చ జరుగుతోంది.